ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే ఇరవై ఒకటో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే క్వాలిటీ వెహికల్స్ యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. అదర్ స్టేట్ బళ్ళకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ బళ్ళకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతనే మాకు డెలివరీ అయితే ఇస్తారు. మీరు డెలివరీ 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 తీసుకున్న తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి మీకు కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ బై రోడ్ అయితే పంపిస్తాను. రీడింగ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఇలాంటి బండ్లు వచ్చేసి వందలో ఒక బండి అయితే ఉంటది. వందలో కాదు, వెయ్యిలో ఒక బండి అయితే ఉంటది. చాలా నెంబర్ వన్ క్వాలిటీ. నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్ తో పాటించిన టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు. రీడింగ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి original reading, showroom track, bumper to bumper original. ఇంతవరకు డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. నేను ఇవి ఈ వెహికల్ వచ్చేసి ఇంతకంటే ఎక్కువ అయితే చెప్పలేను. చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, A C, company music player ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. స్టీరింగ్ కంట్రోల్ ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు, పది రూపాయలు కూడా పని అయితే లేదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. ఒకసారి నేను క్వాలిటీ చూపిస్తాను. నేను చెప్పేదానికంటే మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వెహికల్ క్వాలిటీ అనేది చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పట్టిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్ట్ ఉన్నాయి. మొత్తం షీల్డ్ ఉంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని లేదు. Bumper to bumper original, stepney tyre అనేది రీడింగ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి. Ford EcoSport Ford EcoSport Trend Plus రెండు వేల పద్దెనిమిది, సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. గేర్లో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి బండి నేను ఇంతవరకు నేను ఢిల్లీలో ఎప్పుడైతే నేను చూడలేదు. నేను ఉండేది ఉన్నట్టయితే చెప్తాను. బండి చాలా అంటే చాలా బాగుంది. ఒక్క రూపాయి పని అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Ford ecosport Trend Plus రెండు వేల పద్దెనిమిది, సింగిల్ ఓనర్, ఎక్కువ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు. నాలుగు టైర్లు వచ్చి మన షోరూమ్ తో పాటు టైర్లు అవుతున్నాయి. ఆ టైర్లు కూడా నేను టైర్ల మీద డేట్లు కూడా ఉన్నాయి. उसके पर క్లిక్ కరో, उसके पर క్లిక్ కరో.
టైర్ల మీద నాలుగు టైర్ల మీద మన షోరూమ్తో పాటు ఇచ్చిన డేట్లు కూడా ఉన్నాయి. ఆ డేట్లు కూడా నేను చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పిస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. మీరు వెహికల్ అయితే నేను చూపిస్తాను చూడండి. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ అనేది లేదు. Bumper to bumper original. ఇలాంటి క్వాలిటీ బండి దొరకాలంటే వందలో వెయ్యిలో ఒకటి ఉంటుంది. నేను అంత లేనిది అయితే చెప్పను. నేను నేను వెహికల్ విషయంలో ఉండేది ఉన్నట్టయితే చెప్తాను. నేను టైర్ల మీద డేట్లు కూడా చూపిస్తాను చూడండి మీరు. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. చూడండి, రెండు వేల పద్దెనిమిది నాలుగు టైర్ల మీద నాలుగు టైర్లు చెక్ చెకింగ్ అయితే చేసినాను నేను. నాలుగు టైర్ల మీద మన షోరూమ్ డేట్ కూడా ఉన్నాయి. ఫోర్డు ఫోర్డు చూడండి, నేను డోర్ కూడా చూపిస్తాను చూడండి. ఎక్కడే కానీ చిన్న పాయింట్ కూడా రస్టింగ్ అనేది లేదు. ఇంకా మన షోరూమ్ వెహికల్ ఇది. స్టీరింగ్ కంట్రోల్స్, ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. ఇక్కడ కింద కవర్లు కూడా పోలేదు, నేను చూపిస్తాను చూడండి. ఈ కవర్లు కూడా పోలేదు. సీట్ కవర్ కూడా వేయడం అయితే అవసరం లేదు. బకెట్ సీట్స్ అయితే ఉన్నాయి, ఫుల్ బకెట్ ఇవి. ఫస్ట్ క్వాలిటీ సీట్స్ ఇవి, seat covers. Auto climate control, Android, reverse camera కూడా ఉంది, నావిగేషను ఇవన్నీ వస్తాయి దీంట్లో. నేను రూప్ కూడా చూపిస్తాను చూడండి, ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. ఓన్లీ ఓకే డీజిల్ వేసుకోవడం తోలుకోవడమే అంతే ఈ వెహికల్. దీని మీద కూడా డేట్ చూపిస్తాను చూడండి. ఎయిటీన్. ఇక్కడ మన షోరూమ్తో పాటు వచ్చిన స్టిక్కర్ ఇది.
స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఎందుకంటే అది కవర్ తీయాలంటే నేను ఆల్రెడీ చెక్ చేసినాను, యూజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ ఇప్పుడు నేను వీడియోలో ఎలా చెప్తున్నాను ఎగ్జాక్ట్గా అలా ఉంటుంది, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు, ఎందుకంటే కవర్ తీయాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. వాటర్ వాష్ డ్రై క్లీన్ కూడా అవసరం లేదు. నేను ఈ టైర్ కూడా చూపిస్తాను చూడండి, డేటు ఎయిటీన్. రూప్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. నేను ఒక్కసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఈ టైర్ మీద కూడా నేను డేట్ చూపిస్తాను చూడండి. లాక్ కూడా చూపిస్తాను చూడండి. బండి ఎంత నలిగింది ఏం కథ అనేది ఇక్కడే తెలిసిపోతుంది మన స్టీరింగ్లో, కంట్రోల్స్లో, ఇక్కడ మన గేర్ రాడ్ దగ్గర.
ఇంజన్ చూపిస్తాను చూడండి. షీల్డ్ ఉంది ఇంజన్. నా స్టిక్కర్లు కూడా పోలేదు. ఇక్కడ లోపల చూపిస్తాను చూడండి. బోల్టాలు కూడా ఇంతవరకు ఎక్కడ ఇప్పలేదు అసలు. ఒరిజినల్ పీస్ ఇది. డోర్ యొక్క పేస్టింగ్ ఇది, కంపెనీ పేస్టింగ్. ఒకసారి కింద కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. కింద కవర్ కూడా పోలేదు ఇంతవరకు. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. నేను బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి చూపిస్తాను చూడండి.